వరంగల్ నుంచి live లో సిద్ధంగా ఉన్నారు. సతీష్, చెప్పండి, వరంగల్ జిల్లా వ్యాప్తంగా మొత్తం అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, సీనియర్ నేతలు కావచ్చు, వీళ్ళందరూ రేవంత్ వ్యాఖ్యల్ని ఎలా చూస్తున్నారు?
రోజా, మొత్తానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను కనుక తీసుకున్నట్లయితే ఆ టెస్ట్ ఫార్మాట్ను వీడి ఆ టీ ట్వంటీ ఫార్మాట్లోకి కాంగ్రెస్ పార్టీ రావాలి. మూస పద్ధతిలో ఉన్నటువంటి విధానాల కారణంగా పార్టీలో పటిష్టత అనేటువంటిది లేకుండా పోతుంది. నిర్ణయానికి అను నిర్ణయంలో నిర్ణయాల లోపల కూడా పటిష్టత లేకుండా పోవడం మూలంగా పలచన పడేటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేశాడనేటువంటి విధంగా ఒక రకమైనటువంటి చర్చ సాగుతుంటే, అటు మరొక వైపు మరొక రకమైనటువంటి చర్చ ఏం సాగుతుందంటే రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలకు సరైనటువంటి బలం లేకపోవడం, సీనియర్లు జూనియర్లు అనేటువంటి వ్యత్యాసాలు రావడం మూలంగా ఆయన నెగలలేకనే ఇటువంటి మాటలు మాట్లాడుతున్నాడా అనేటువంటి చర్చ కూడా మరొక వైపు నడుస్తున్నటువంటి పరిస్థితి. అటు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం వెనుక అనేక కారణాలు, కరుణి చావుకు వంద కారణాలు అన్నట్లుగా అటు కేసీఆర్ ప్రభుత్వం మీద ఉన్నటువంటి పరిపాలన లోపం కావచ్చు, ప్రజలు అటు ఆ పార్టీకి దూరం కావడం కావచ్చు, ఇటువంటి కారణాల చేత అటు బీజేపీ కూడా కోలుకోలేనటువంటి పరిస్థితి, ప్రజలను నమ్మించలేన, ప్రజలు బీజేపీ పైన నమ్మకం రాలేనటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ ప్రత్యామ్నాయంగా అప్పుడు అధికారంలోకి రావడానికి ప్రత్యామ్నాయ పార్టీగా కనబడింది కాబట్టి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఆ పార్టీని నిలబెట్టుకునేందుకోసం అధికారంలోకి అయితే వచ్చారు, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకునే విషయం లోపల ఆ పూర్తి స్థాయిలో పటిష్టత సాధించడం లేదు అనేటువంటి చర్చ కూడా ఒకవైపు సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు గతంలో కనుక తీసుకున్నట్లయితే అటు టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి క్రమంలో అటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను పలువురిని అటు తీసి బీఆర్ఎస్ పార్టీలోకి తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అటు శాసనసభ పక్షాన్నే కలిపేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి క్రమంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతిఘటించడంలో విఫలమైపోయింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను తీసుకునేటువంటి క్రమంలో వచ్చేటువంటి న్యాయపరమైనటువంటి చిక్కు చిక్కులు కావచ్చు, వాటన్నిటిని ఎదుర్కోవడం లోపల కాంగ్రెస్ పార్టీ కొంతవరకు అటు బీఆర్ఎస్ పార్టీ కొంతవరకు ప్రతిఘటిస్తూనే ఉంది అనేటువంటి చర్చ కూడా సాగుతుంది. ఆ బీఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేటువంటి ఎమ్మెల్యేలను ఆపడం లోపల బీఆర్ఎస్ పార్టీ సఫలమైందనేటువంటి చర్చ సాగుతున్నటువంటి పరిస్థితి. అంటే ఆ ఒకవైపు ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళినటువంటి క్రమంలో దాన్ని ప్రతిఘటించడంలో న్యాయపరంగా ఎదుర్కోవడంలో కూడా వైఫల్యం చెందారు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నటువంటి క్రమంలో న్యాయపరమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా అనేక రకాలైనటువంటి పథకాల అమలుకు సంబంధించినటువంటి అంశాలను అంశాలు కావచ్చు, ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటువంటి విషయంలో కావచ్చు, ఆ ప్రజల నుంచి అటు ప్రతిపక్షాల నుంచి వచ్చేటువంటి వ్యతిరేకతను ఎదుర్కోవడం లోపల కూడా వైఫల్యం చెందుతున్నారనేటువంటి ఉద్దేశంతో అంతా టెస్ట్ లాగా, టెస్ట్ మ్యాచ్ లాగా ఆడితే మనం ప్రజల లోపల పలచనైపోయేటువంటి పరిస్థితి ఉంటుంది, ఆ ప్రమాదం ఉంటుంది. కాబట్టి టీ ట్వంటీ ఫార్మాట్లో ఆడాలి, అక్కడ ప్రజల యొక్క మన్నన పొందాలనేటువంటి ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేశారు అనేటువంటి రకంగా కొంతమంది చర్చ సాగుతుంటే, మరొక వైపు పార్టీకి సంబంధించి అటు గతంలో ఇప్పుడు మూడు సార్లు వరుసగా కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ పార్టీని ఎదుర్కొనేందుకోసం మూస పద్ధతిలో గతంలో ఉన్నటువంటి విధి విధానాలతోటి, గతంలో ఉన్నటువంటి విధానాలకు అనుగుణంగా ముందుకు సాగితే పార్టీ పటిష్టంగా ఉండేటువంటి అవకాశం లేదు. ఒకవైపు మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, మారుతున్నటువంటి ప్రజల అభిరుచికి అనుగుణంగా పార్టీలు విధి విధానాల్లో మార్పులు రావాలి, పార్టీ పటిష్టత కోసం పనిచేసేటువంటి నేతలను ప్రోత్సహించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేసి ఉంటాడనేటువంటి చర్చ కూడా ఒకవైపు సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది.
రైట్ సతీష్, అయితే సతీష్ మీ మీరు అన్నట్టుగానే ఇప్పుడు యువనేతలకు ప్రాధాన్యం ఇవ్వాలి అనేటువంటి వ్యాఖ్యల వెనక మరి ఆఫ్ the record కానీ ఏవైనా అక్కడ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ లీడర్స్ మీతో ఎవరైనా ఏమైనా మాట్లాడారా?
ఒకవైపు సంవత్సరం అధికారంలోకి వచ్చి ఇంకా సంవత్సరం పూర్తి కాకుండా
అంటే సీనియర్ల కాకుండా యువనేతలకు ప్రాధాన్యం ఇవ్వాలి, మూస పద్ధతిలో ఇక పాలన ఉండొద్దు అని టీ ట్వంటీ ఆడాలి అనేటువంటి వ్యాఖ్యల పైన ఆఫ్ the record మీతో పర్సనల్గా ఎవరైనా వన్ టు వన్ ఏమైనా మాట్లాడారా?
ఎస్ రోజా, మొత్తానికి వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కనుక తీసుకున్నట్లయితే పన్నెండు నియోజకవర్గాలని, పన్నెండు నియోజకవర్గాల్లో రెండు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు గెలిస్తే అందులో ఒక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి పరిస్థితి మనకు తెలిసినటువంటిదే. అయితే ఈ పదకొండు నియోజకవర్గాల్లో కూడా పార్టీకి సంబంధించి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏక ఏకతాటిపైన నడిచేటువంటి పరిస్థితి కనబడడం లేదు. ఎక్కడ చూసినా గ్రూపు తగాదాలు, పార్టీకి సంబంధించినటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం లోపల, అక్కడ పార్టీని ముందుకు నడిపించడం లోపల, అటు ప్రతిపక్షాలు చేసేటువంటి ఆరోపణలను ప్రతిఘటించడం లోపల ఎక్కడికక్కడ విఫలమవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మీరన్నట్టుగా ఆ గ్రూపు తగాదాలు, సీనియర్లు జూనియర్లు, గతంలో పార్టీలో ఎప్పటి నుంచో పనిచేస్తున్నటువంటి సీనియర్లుగా మాకు ప్రాధాన్యత లేదు అనేటువంటి విధంగా పార్టీని వ్యతిరేకించేటువంటి వాళ్ళు కొంతమంది అయితే, పార్టీ కోసం పనిచేసేటువంటి వాళ్ళకు ప్రాధాన్యత లేకుండా పోతుంది అనేటువంటి విధంగా కూడా నారాజు పడేటువంటి నాయకులు ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళ మధ్య సయోధ్య కుదరకపోవడం కూడా ఒక రకంగా పార్టీకి నష్టాన్ని కలిగించేటువంటి పరిస్థితి ఉంది. ఇది వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అటువంటి పరిస్థితి కనబడుతుంది. అనేక మంది నేతలు కూడా ఆ పార్టీ పరంగా కాకుండా దానికి సంబంధించినటువంటి ప్రజా పాలన సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల అమలు విషయంలో కావచ్చు, అటు సరి అయినటువంటి రీతిలో తాము ఎదుర్కోలేకపోతున్నాము, ప్రతిపక్షాలను ఎదుర్కోలేకపోతున్నాం, ప్రజల్లో వచ్చేటువంటి వ్యతిరేకతను కూడా దాన్ని ప్రతిఘటించలేకపోతున్నాం అనేటువంటి రీతి లోపల కూడా చర్చ సాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది ఈ రోజు.
Right, thank you Satish, thanks for the updates. Right, ఇక నిజామాబాద్ జిల్లాలో ఏ రకమైనటువంటి వాతావరణం ఉంది? కిషోర్.